ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాలక్ష్మీదేవ్యే నమః. 2026వ సంవత్సరం నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ సంవత్సరం అంతా, ఈ కొత్త సంవత్సరం అంతా కూడా మీ జీవితంలో సకల ఐశ్వర్య భోగభాగ్యాలు కలగాలి అని, సమస్త కోరికలు నెరవేరాలని, ఉన్నతమైన స్థాయిలోకి మీరు పొందాలని, ఆయురారోగ్య అష్టైశ్వర్యాలతో తూలతూగాలని ఆ దేవుణ్ణి నేను ప్రార్థించుచున్నాను. ఈ 2026వ సంవత్సరం నూతన సంవత్సరం ద్వాదశ రాశుల వారికి ఎలా ఉండబోతుందో చూద్దాం. ముఖ్యంగా ఏమిటంటే గనుక ఈ 2026 జనవరి నుండి 2026 డిసెంబర్ వరకు కూడా గోచార గ్రహగతులు ఎలా ఉన్నాయి, దాన్ని బట్టి కదా మనకు మొత్తం ఈ యొక్క జాతకం ఆధారపడి ఉంటుంది. అందుచేత గోచార గ్రహగతులు ఎలా ఉన్నాయో ముందర తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అయితే గురుడు జనవరి అంటే ముఖ్యంగా జనవరి నుంచి జూన్ దాకా కూడా 1వ తారీఖు వరకు కూడా మిథునంలో ఉంటాడు. తర్వాత కర్కాటకంలో ప్రవేశం చేస్తాడు. ఎందుకంటే ప్రధానమైనటువంటివి ఎక్కువగా మారేటటువంటి గ్రహాలు ఏమిటంటే గనుక గురుడు, శని, రాహువు, కేతువు అనేటటువంటివి లాంగ్ టర్మ్ ప్లానెట్స్. అందుచేత ప్రధానంగా వాటిని ఉద్దేశించి ప్రధానంగా ఎక్కువగా మనం ఈ ఫలితాలు, సంవత్సర ఫలితాలు చెప్పుకుంటాం. కాబట్టి ముఖ్యంగా మళ్ళీ జూన్ 2వ తారీఖు నుండి అక్టోబర్ 30వ తారీఖు వరకు కూడా కర్కాటకంలో ఉండి తర్వాత సింహంలోకి ప్రవేశిస్తున్నాడు గురుడు. అలాగే శని ఏం చేస్తున్నాడు, శని ఎక్కడ ఉంటున్నాడు అంటే గనుక ఈ సంవత్సరము ఇంకా మీనలోనే ఉంటున్నాడు. ఈ సంవత్సరం మార్పు లేదు శనిలో. అయితే రాహువు ఈ సంవత్సరం డిసెంబర్ వరకు కూడా కుంభంలో ఉంటాడు. తర్వాత మళ్ళీ తిరిగి మకరంలోకి ప్రవేశం చేస్తాడు. కేతువు ఈ సంవత్సరం డిసెంబర్ వరకు కూడా సింహంలో ఉంటాడు. తర్వాత మళ్ళీ కర్కాటకంలోకి ప్రవేశిస్తాడు. మిగతా రవి కానీ లేకపోతే కుజుడు కానీ ఇవన్నీ కూడా నెలకి 45 రోజులకు ఎలా మారిపోతూ ఉంటారు. చంద్రుడు అయితే 2.5 రోజులకు ఒకసారి మారిపోతూ ఉంటాడు. కాబట్టి ఏ రకంగా చూసుకున్నా ప్రధానమైనటువంటి గ్రహాలు గోచార రీత్యా ఈ మార్పులు చేర్పులు ఈ రకంగా ఉన్న కారణం చేత, ఈ గోచార గ్రహగతుల కారణం చేత అసలు ద్వాదశల రాశుల వారికి కూడా నూతన సంవత్సరం ఎలా ఉండబోతుంది అనే సంపూర్ణ విషయాలు ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
ఇక మీన రాశి వారి యొక్క ఫలితాలు ఈ గ్రహగతి పరిశీలించగా ముఖ్యంగా మీన రాశి వారికి అంటే ఈ 2026వ సంవత్సరం జనవరి నుండి డిసెంబర్ దాకా అంటే ఈ సంవత్సరం అంతా కూడా ఈ నూతన సంవత్సరం కొంచెం మిశ్రమ ఫలితాలే కనబడుతూ ఉన్నాయి. అయితే ఏ పని ప్రారంభం చేసినా కూడా కొంచెం ఆలస్యంగా అవుతూ ఉంటుంది. కంగారు మాత్రం పడకండి. కుటుంబంలో చిన్న చిన్న మనస్పర్ధలు, కలహాలు, అపార్థాలు ఇలాంటివి కొంచెం ఎక్కువగా మీ మీద ప్రభావాన్ని చూపిస్తూ ఉన్నాయి. కంగారు పడకండి. ఎదుటి వారిని సరిగ్గా అర్థం చేసుకోలేకపోవడం వల్ల గొడవలు కనబడుతున్నాయి. ఉద్యోగాలు చేసే చోట, వ్యాపారాలు చేసే చోట జాగ్రత్తగా ఉండాలి. సంపాదన కన్నా ఖర్చు అధికంగా కనబడుతుంది. కాబట్టి అప్పులు చేసే విషయంలో ఎక్కువ జాగ్రత్తగా ఉండాలి. అలాగే ఈఎంఐలు కట్టే విషయంలో ఎక్కువ జాగ్రత్తలు తీసుకోవాలి. ఉద్యోగస్తులకు మంచి మంచి అవకాశాలను చేజార్చుకునే పరిస్థితి కనబడుతుంది. దూర బంధువుల నుంచి చెడు వార్తలు వినే అవకాశాలు, మిత్రులు కూడా మీకు ద్రోహం చేయడానికి ప్రయత్నం చేయడాలు, అంటే నమ్మక ద్రోహాలు లాంటివి పెరిగిపోవడాలు కనబడుతున్నాయి. విదేశీ ప్రయాణాల లాంటివి కొంచెం వాయిదా వేసుకోవడం, ఎందుకంటే అనుకూలంగా లేదు, వాతావరణం కలిసి వచ్చేలా లేదు, ఇబ్బందులు పడతారు. ఎదుటివారు మీ మీద ఈర్ష్య, ద్వేషము, అసూయ బాగా పెరిగిపోతూ ఉంటాయి. కాబట్టి ప్రతి వ్యక్తితోటి కొంచెం జాగ్రత్తగా వ్యవహరించాలి. ఎంత ఉన్నా సంతృప్తి లేకపోవడము, అనుకున్నంత ఆదాయం రాకపోవడము, తప్పుడు ప్రదేశాల్లో డబ్బులు ఇన్వెస్ట్మెంట్లు చేయడాలు ఇలాంటి వాటి వల్ల భారీ నష్టాలు కనబడుతున్నాయి. భరించలేని ఖర్చులు పెరిగిపోవడం అన్నమాట. అలాగే తప్పనిసరి పరిస్థితుల్లో అప్పులు చేయవలసి రావడాలు ఇలాంటివి కనబడుతున్నాయి. నిరుద్యోగులు కూడా ఎంత ప్రయత్నం చేసినా ఉద్యోగ అవకాశాలు కొంచెం ఆలస్యంగా మందకోడిగా సాగే పరిస్థితి కనబడుతుంది. అలాగే అధికారిక ఇబ్బందులు ఎక్కువగా ఉన్నాయి. ముఖ్యంగా ఉద్యోగిని ఉద్యోగస్తులు అందరూ చాలా జాగ్రత్తగా ఉండాలి. చాలా శ్రద్ధగా బాధ్యతాయుతంగా ఉద్యోగాలు చేయాలి. లేకపోతే ఉద్యోగాలు పోయే అవకాశాలు ఉన్నాయి. ముఖ్యంగా ప్రైవేటు ఉద్యోగస్తులు ఇంకా ఎక్కువ జాగ్రత్తలుగా ఉండాలి. ఇలాగా కష్టపడినా సరే ఎదుగుదల లేకపోవడం, గుర్తింపు లేకపోవడం మాత్రం కొంచెం మిమ్మల్ని కలిచివేస్తూ ఉంటుంది. జాగ్రత్త. వివాదాలకి, కోర్టు సమస్యలకి, పోలీస్ కేసులకి ఇలాంటి వాళ్ళకి దూరంగా ఉండడానికి ప్రయత్నం చేయండి. చిన్న చిన్న సమస్యలే పెద్దవి అవుతాయి. జాగ్రత్త.
అనవసరమైన తప్పులు చేయడాలు, వ్యామోహాలకు, వ్యసనాలకు చాలా దూరంగా ఉండడం మంచిది. వ్యాపారస్తులకు అంతంత మాత్రాన వ్యాపార లాభాలే కనబడుతున్నాయి. ఇతర దేశాల్లో ఉండే భారతీయులందరూ కూడా అనవసరమైన సమస్యలు ఎదుర్కోవడం, ఉద్యోగ సమస్యలు ఉన్నాయి. జాగ్రత్త. దూర ప్రయాణాలు, విదేశీ ప్రయాణాలు కొంచెం వాయిదా వేసుకోండి. వీసా ప్రయత్నాలు కూడా వాయిదా వేసుకోవడమే మంచిది. అయితే తీర్థయాత్రలు కానీ, కుటుంబంలో పూజల్లో పాల్గొనడాలు కానీ, లేదా వ్రతాలు నోములు చేయడం కానీ మీకు బాగా కలిసి వస్తుంది. ఇష్టమైన వారితోటి, ప్రేమించిన వ్యక్తులతోటి వివాహాల కోసం చేసే ప్రయత్నాలు ఆలస్యాలు అవుతాయి, లేదా కొంచెము బిడిసికట్టే అవకాశాలు కూడా ఉన్నాయి. సంతానం వల్ల సమస్యలు, ధన నష్టము, ప్రేమికుల మధ్య అపార్థాలు, వ్యామోహాలు పెరిగిపోవడము జరిగే అవకాశాలు ఉన్నాయి. క్రమశిక్షణ లేకపోవడం వల్ల జీవితంలో ఆటుపోటులు బాగా ఎదురయ్యే పరిస్థితి కనబడుతుంది. జాగ్రత్త. రాజకీయ నాయకులకి కోర్టు సమస్యలు, వివాదాలు ఎదుర్కొనే పరిస్థితి కనబడుతుంది. జాగ్రత్త. సినిమా, టీవీ, మీడియా రంగాల వారికి అవకాశాలు వచ్చినట్టు వచ్చి మళ్ళీ ఎవరికో ఒకరు వేరే వాళ్ళకి వెళ్ళిపోయే పరిస్థితి కనబడుతుంది. భార్యాభర్తల మధ్య కూడా అపార్థాలు, దూరాలు, సమస్యలు, గొడవలు, అశాంతి, చిన్న చిన్న విద్వేషాలు కనబడుతూ ఉన్నాయి. అలాగే సంతానం కూడా అనవసరంగా మీ సంతానం విపరీతంగా ఖర్చులు పెట్టే ప్రయత్నాల వల్ల కూడా మీకు ధన నష్టం కనబడుతుందని చెప్పవచ్చు. అలాగే ఎవరైనా ప్రేమిస్తూ ఉంటే గనక వాళ్ళని వేధించడం కానీ, బలవంతం చేయడం కానీ మాత్రం చేయకండి. సాఫ్ట్గా వ్యవహరించండి. ఇష్టమైన వాళ్ళ మీద ప్రేమ ఉన్నా కూడా పరిస్థితుల ప్రభావం వల్ల మీరు దానివల్ల ఎదుర్కొంటారు అన్నమాట, సమస్యల్లో అన్నమాట. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. కొంచెం చికాకు, అసహనం, పనులు అవ్వకపోవడం, మనసుకి అశాంతి, ఆందోళన, భయము, లేకపోతే విరక్తి ఇలాంటివి ఎక్కువగా అయిపోతూ ఉంటాయి. కాబట్టి ఎక్కువగా మెడిటేషన్ చేయండి, పూజల్లో పాల్గొనండి, ఇంట్లో చక్కగా పూజ చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. అనవసరమైన గొడవలు ఎవరితోటి పెట్టుకోకండి. ముఖ్యంగా చాలా జాగ్రత్తగా వ్యవహరించడం చాలా మంచిది. వ్యాపారాలు చేసేటప్పుడు కూడా జాగ్రత్తగా ఆచితూచి వ్యవహరించండి. ప్రేమికుల మధ్య వాగ్వివాదాలు, ఇష్టమైనటువంటి వస్తువులు కానీ, లేదా వాహనాలు కానీ, యంత్ర పరికరాలు కానీ, ఫోన్లు కానీ, బంగారం వస్తువులు కానీ ఇలాంటివన్నీ కూడా మీకు కనబడకుండా పోవడం ఇలాంటివి కనబడతాయి. ప్రభుత్వ ఉద్యోగిని ఉద్యోగస్తులకు చికాకులు బాగా పెరిగిపోయే పరిస్థితి కనబడుతుంది. జాగ్రత్త. స్త్రీలు కూడా ఎదుటి వ్యక్తులతోటి కొత్త వ్యక్తులతోటి మోసపోయే అవకాశాలు ఉన్నాయి. ఎవరిని నమ్మకండి, చాలా జాగ్రత్తగా ఉండండి. డాక్యుమెంట్ వ్యవహారాలు, రాతకోత వ్యవహారాలు జాగ్రత్తగా, ఏదైనా చెక్కులు ఇచ్చేటప్పుడు వాటి విషయాల్లో కూడా ఎక్కువ జాగ్రత్త తీసుకోండి. శత్రువులు బాగా ఇబ్బంది పెట్టే అవకాశాలు కనబడుతుంది. షేర్ మార్కెట్లో ధన నష్టం కనబడుతుంది. అప్పులు అరువులు ఇవ్వడం వల్ల నష్టాలు కనబడుతున్నాయి కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. మిమ్మల్ని ప్రేమించే వారిని దూరం చేసుకోవడం లేదా శారీరక పరమైనటువంటి రుగ్మతల వల్ల, అనారోగ్య సమస్యలు వల్ల మానసిక హాని కనబడుతుంది. భయాందోళన కనబడుతుంది. జాగ్రత్తగా ఉండాలి. రాజకీయ నాయకులు జాగ్రత్తగా వ్యవహరించకపోతే గనుక పదవి గండాలు ఉన్నాయి. జాగ్రత్త. విడిపోయిన వ్యక్తులు తిరిగి కలవడాలు మాత్రం మంచి అవకాశాలు కనబడుతున్నాయి. భార్య భర్తలు, ప్రేమికుల మధ్య కలయికలు ఉన్నాయి. అయితే ఆదాయం కన్నా ఖర్చు ఎక్కువగా కనబడుతుంది. జాగ్రత్తగా ఉండాలి. పరిశ్రమలు, వ్యాపారాలకు సంబంధించిన వారికి ఆలస్యంగా పనులు అవుతాయి. స్త్రీ పురుష వ్యామోహాలు, ప్రేమ కోరికలు బాగా పెరిగిపోతూ ఉంటాయి. ప్రతి చిన్న విషయానికి కూడా అనవసరమైనటువంటి వ్యవహారాలు నడపడము ఎక్కువగా ఇబ్బంది పెడుతుంది. జాగ్రత్తగా ఉండాలి. కోపతాప ఆవేశాలు, ఉద్రేకాలు తగ్గించుకోండి. ఇక విద్యార్థిని విద్యార్థులకు కొంచెం మనోధైర్యం తగ్గుతుంది. సెల్ఫ్ కాన్ఫిడెన్స్ తగ్గుతుంది. దానివల్ల నేను చదవగలనా అని, పాస్ అవ్వగలనా లేకపోతే ఇలాగా ఆందోళన కనబడుతుంది. కాబట్టి కాన్ఫిడెంట్గా ఉండండి, బాగా చదవండి, దృష్టి పెట్టండి. అనవసరమైన వ్యామోహాలు, సెల్ ఫోన్లు తగ్గించుకోండి. ఉద్యోగిని ఉద్యోగస్తులకి శ్రమకు తగ్గ ఫలితం మాత్రమే కనబడుతుంది తప్ప పెద్ద పెద్ద అద్భుతమైనటువంటి మార్పు కనబడడం లేదు. ఉద్యోగపరంగా, వ్యవహారపరంగా తోటి ఉద్యోగస్తులతోటి స్వల్ప ఇబ్బందులు కనబడుతున్నాయి. పై అధికారుల వల్ల కూడా ఇబ్బందులు కనబడుతున్నాయి. బాధ్యతగా ఉద్యోగాలు చేయని వారందరికీ ఉద్యోగ గండాలు ఉన్నాయి. విదేశాల్లో ఉండే వారికి ఉద్యోగ సమస్యలు అధికంగా అవుతున్నాయని చెప్పవచ్చు. చాలా జాగ్రత్తగా వ్యవహరించాలి. స్త్రీలకు విలువైన వస్తువులు పోగొట్టుకునే అవకాశాలు, కుటుంబంలో తగాదాలు, భర్తకి మీద మీకు మధ్య చిన్న చిన్న మనస్పర్ధాలు కనబడుతున్నాయి. ప్రేమించిన వాళ్ళు దూరం అవ్వడము కొంచెం మిమ్మల్ని బాధ పెడుతుంది అని చెప్పవచ్చు. అయితే ఆరోగ్యం పట్ల ఎక్కువ శ్రద్ధ పెట్టండి. ఇంట్లో సమస్యల పట్ల ఎక్కువ శ్రద్ధ పెట్టండి. సామరస్యంగా ఉండండి. కోపతాప ఆవేశాలు తగ్గించుకోండి. వ్యాపారస్తులకు వ్యాపారంలో సామాన్య లాభాలే కనబడుతున్నాయి. మీరు వేసుకునే ప్రణాళికలు కానీ వ్యవహారాలు కానీ ఆలస్యంగానే సాగుతాయి. కంగారు పడకండి. అంతంత మాత్రమే వ్యాపార లాభాలే ఉన్నాయి. కొత్త వ్యాపారాలు ప్రారంభించే మాత్రం అన్నింటినీ సరిగా చూసుకొని ప్రారంభించడం చాలా మంచిది. ఇక పరిహారము నవగ్రహ శాంతి మంత్రం పఠించడము మరియు విష్ణు సహస్రనామాలు పఠించడము మీకు ఎంతో శ్రేయోదాయకంగా ఉండును. ఈ వీడియోను వీక్షించిన ప్రేక్షకులకు కృతజ్ఞతలు. Please like, subscribe my channel.